గల్లు గల్లున కాలి గజ్జలందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. జడలోన గంగాను ధరించుకొన్నట్టి జగములేలే సాంబ శివుని సన్నిధికే. గల్లు గల్లున కాలి గజ్జలందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. నీ మీద ప్రేమున్న సాంబ శివుని సన్నిధికే. గల్లు గల్లున కాలి గజ్జలందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. లోకాలనన్నిటినీ తన కన్నులతో పాలించే సాంబ శివుని సన్నిధికే. గల్లు గల్లున కాలి గజ్జలందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. జడలోన గంగాను ధరించుకొన్నట్టి జగములేలే సాంబ శివుని సన్నిధికే. గల్లు గల్లున కాలి గజ్జలందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. నీ మీద ప్రేమున్న సాంబ శివుని సన్నిధికే. గల్లు గల్లున కాలి గజ్జలందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. లోకాలనన్నిటినీ తన కన్నులతో పాలించే సాంబ శివుని సన్నిధికే. గల్లు గల్లున కాలి గజ్జలందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. జడలోన గంగాను ధరించుకొన్నట్టి జగములేలే సాంబ శివుని సన్నిధికే. గల్లు గల్లున కాలి గజ్జలందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. నీ మీద ప్రేమున్న సాంబ శివుని సన్నిధికే. గల్లు గల్లున కాలి గజ్జలందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే.